హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఇన్స్టెంట్ vada. పప్పు నానబెట్టే సమయం లేనప్పుడు అప్పటికప్పుడు నిమిషాలలో ఈ వడను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయాన్నే పని ఎక్కువగా ఉండి సమయం తక్కువగా ఉన్నవారికి ఈ రెసిపీ బాగా ఉపయోగపడుతుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం చెబితే కానీ ఎవ్వరికీ తెలియదు ఇది మురుమురాలతో చేసిన వడలని. మీకున్న తక్కువ సమయంలో చకచకా ఈ వడలను ప్రిపేర్ చేసి మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వండి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం వీడియోలోనికి వెళ్ళిపోయి చూసుకుందాం. ఈ vada recipe కోసము ముందుగా మురుమురాలను తీసుకొని ఒక మిక్సర్ జార్లోనికి వేసుకొని మరి మిక్సీ పట్టేసుకుందామండి. మరి మెత్తగా కాకుండా మరి బరకగా కాకుండా మామూలుగా మనము మిక్సీ పట్టేసుకుందాం. నేను ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో మూడు కప్పుల మురుమురాలను నేను తీసుకున్నాను. మూడు కప్పుల మురుమురాలకి నాకు ఎనిమిది వడలైతే వచ్చినాయండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా మురుమురాలను తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మురుమురాలను ఒక బౌల్లోనికి వేసుకొని ఏ కప్పుతో అయితే మురుమురా తీసుకున్నామో అదే కప్పుతో ఒక సగం కప్పు వరకు మనము గోధుమ రవ్వను కూడా వేసుకుందాం. సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, తరిగి పెట్టుకున్న కొత్తిమీరాకును, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కొన్నిటిని ఇందులోనికి వేసుకొని వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి అంతా కూడా చేతితో కలిపేసుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోనికి ఒక హాఫ్ కప్ వరకు పుల్లటి పెరుగును తీసుకోవాలి. ఈ హాఫ్ కప్ పుల్లటి పెరుగును మనం ఇందులోనికి వేసేసుకొని ముందు ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనము ఇందులోనికి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ కలపాలండి. నీళ్ళను మనము ఒకేసారి వేసినట్టయితే ఈ మిశ్రమం అంతా కూడా మెత్తపడిపోయి మనకు vadalu చేసుకోవడానికి సరిగ్గా రావు. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలిపినట్టయితే దీంట్లోనికి ఎన్ని నీళ్ళు సరిపోతాయి అన్నది మనకు తెలిసిపోతుందండి. నేను కూడా ఈ విధంగా కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. మరి మిశ్రమం అంతా కూడా మనము vada ప్రిపేర్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. మా చేతితో కొంచెం తీసుకొని మనం ఇలా ఉండకట్టి వడలాగా ప్రిపేర్ చేసినప్పుడు మనకు vada అనేది ఈ విధంగా వచ్చిందంటే ఈ మిశ్రమం అనేది చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. కానీ మనము వెంటనే vadalu చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఇందులో ఉన్న సూజీ రవ్వ నీళ్లను తీసుకొని చక్కగా సెట్ అయ్యేంత వరకు ఒక పది పదిహేను నిమిషాలను దాన్ని అలాగే పక్కన పెట్టేసి తర్వాత మనము ఒక పది నిమిషాల తర్వాత అయినా మనము ఈ వడాలను చేసుకున్నట్టయితే vadalu అనేటివి పగుళ్ళు రాకుండా చక్కగా వస్తాయండి. నేను పది నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒకసారి నేను చేసి చూపిస్తాను చూడండి.
మనము ఈ వడాలను చేతికి కొంచెం తడంటించుకొనైనా చేతిపైనైనా ఈ విధంగా ఒత్తుకోవచ్చు. మరి ఇలా చేతిపైన ఒత్తుకుని మనము డైరెక్ట్గా మనం ఆయిల్లోనికి వేసుకోవచ్చు. ఇలా కాకుండా మరొక రకంగా కూడా నేను చూపిస్తాను. మన ఇంట్లో ఉండే గరిటెలను కానీ మనం తీసుకొని గరిటెలకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని తీసుకొని మనము ఇలా వడలాగా ఒత్తుకోవాలండి. ఇలా అయితే మనకు చేతితో వేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఈ గరిటెతోనే ఆయిల్లోనికి వేసుకోవచ్చు. కొత్తగా మరి చేసేవారైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చేయడము చాలా ఈజీగా ఉంటుందండి. ఆయిల్లో వేసేటప్పుడు కూడా భయపడకుండా వేయొచ్చు. మరి రెండు రకాలుగా మీరు వడాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వడలను మనము పక్కన పెట్టేసుకొని మరి స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా మనం ఆయిల్ అందులోనికి వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యిన తర్వాత ఫ్లేమ్ని మనము మీడియంలోనికి టర్న్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వడలను ఇందులోనికి వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యిన తర్వాత ఖచ్చితంగా మీరు ఫ్లేమ్ని మీడియంలోనికి టర్న్ చేసుకోండి, లేదంటే లోపలంతా కూడా ఈ vada అనేది పచ్చిగా ఉండిపోతుంది, ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వదు. మనము వడాలను ఈ ఆయిల్లోనికి వేసుకున్నప్పుడు కాసేపటి దాకా వడాలను కదపకండి, ఎందుకంటే ఈ వడాలు అనేటివి చక్కగా కాసేపు ఫ్రై అయిన తర్వాతనే వీటిని ఒకవైపు నుంచి మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి. మరి ఈ vada recipe అనేది చేసుకోవడము ఎంత ఈజీయో చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు గరిటెలతో మనము చేసుకున్న వడాలను ఆయిల్లోనికి ఎంత ఈజీగా వేసుకోవచ్చో మరి కొత్తగా వంట నేర్చుకునే వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళ ఆయిల్లోనికి చేతితో వేయలేరు కాబట్టి వేయడానికి అలా భయం వేసినప్పుడు ఈ విధంగా మనము గరిటెల పైన వేసుకున్న దాన్ని డైరెక్ట్గా మనం ఆయిల్లోనికి వేసుకొని కూడా ఈ వడాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంత మంచి రంగుతో చాలా టేస్టీగా ఉండే ఈ వడలను చేసుకోవడం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.